ఆంధ్రప్రదేశ్లోని Kakinada జిల్లాలో స్కూల్ విద్యార్థినిపై అత్యాచార యత్నానికి పాల్పడిన కేసులోని నిందితుడు Narayana Rao మరణించాడు. ఈ కేసులో నారాయణరావును పోలీసులు ఇప్పటికే అరెస్టు చేయగా మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేందుకు తీసుకువెళ్తుండగా కోమటి చెరువులో దూకేశాడని పోలీసులు తెలిపారు. అనంతరం నారాయణరావు కోసం పోలీసులు కోమటి చెరువులో గాలింపు చేపట్టినట్లుగా తెలిపారు. గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టగా మృతదేహం లభించినట్లుగా వెల్లడించారు. నారాయణరావు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. అయితే ప్రస్తుతం ఈ ఘటనపై అనుమానాలు తలెత్తుతున్నాయి. పోలీసులు మాత్రం నారాయణరావును మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి తీసుకువెళ్తుండగా వాష్రూమ్కు వెళ్లాలని చెబితే వాహనం ఆపామని, ఆ సమయంలో తప్పించుకుని చెరువులో దూకాడని పోలీసులు చెబుతున్నారు. స్థానిక పోలీసు అధికారి మీడియాతో మాట్లాడుతూ, నిన్న సాయంత్రం 5 గంటలకు నిందితుడి గురించి మీడియాకు తెలియజేశాం. మెడికల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత తిరిగి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చాం. రికార్డు తయారు చేసి అరెస్టు సమాచారం ఇచ్చాం. అనంతరం ఎస్కార్ట్ ఇచ్చి కోర్టుకు పంపించాం. కొద్దిగా ఆలస్యమైందని కోర్టుకు కూడా సమాచారం ఇచ్చాం. స్థానికంగా ఉండే పరిస్థితులు, శాంతి భద్రతల నేపథ్యంలో రాత్రిపూట కోర్టుకు తరలించాం. మార్గ మధ్యలో కోమటి చెరువు వద్ద నిందితుడు వాష్రూమ్ కోసం వెళ్తాననే రిక్వెస్ట్ మేరకు పోలీసులు వాహనాన్ని ఆపారు. ఆ తర్వాత అతడు కనిపించడం లేదని ఎస్కార్ట్గా వెళ్లిన పోలీసులు సమాచారం అందించారు. అయితే అతడు ఏమయ్యాడనేది తెలియదని, చెరువులో నుంచి శబ్దం మాత్రం వచ్చిందని తెలిపారు. దీంతో నేను ఇతర పోలీసుల అధికారులు వచ్చి పరిశీలన చేశాం. ఫైర్ సర్వీసెస్కు కూడా సమాచారం అందించాం. అప్పటికి కూడా అతడు ఏమయ్యాడనే విషయం ధృవీకరణ కాలేదు. ఈ రోజు ఉదయం గజ ఈతగాళ్లు చెరువులో గాలింపు చేపట్టగా మృతదేహం లభించింది. రాత్రి పోలీసులు ఏదైతే చెరువులో శబ్దం వచ్చిందని చెప్పారో అప్పుడే నారాయణరావు చెరువులో దూకినట్లుగా తెలుస్తుంది. వాష్రూమ్కు వెళ్తాననేది మానవ హక్కు, దానిని నిరాకరించడానికి లేదు అని తెలిపారు.
మెడికల్ చెకప్లు అన్నీ అయిన తర్వాత రాత్రి 10:30 తర్వాత 10, 10:30 తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచుటకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కోమటి చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్ గా చెరువులో దూకినట్లు తెలిసింది. ఈ విషయమై నాకు తుని రూరల్ ఎస్ఐ గారు 11:30, 11 ఆ టైంలో నాకు ఫోన్ చేశారు. అర్జెంటుగా రండి సార్, ఇలా ముద్దాయి ఎస్కేప్ అయ్యాడు, చెరువులో దూకాడని. వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి 12:30 వరకు ఈ చుట్టుపక్కల అంతా కూడా వెతికాము. లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవడం వల్ల ఇక్కడ గాలింపు చర్యలు రాత్రి ఆపేయటం జరిగింది. మళ్ళా ఈ రోజు ఆ వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా, ఇంకేమన్నా బయటకు ఎస్కేప్ అయ్యాడనే దాని మీద చుట్టుపక్కలంతా గాలింపు చర్యలు చేస్తున్నాము. దీని మీద తుని రూరల్ పోలీసు వారు దర్యాప్తు చేస్తున్నారు.